హాయ్ అండి, welcome back to it's me padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులైందండి వీడియో అయితే అప్లోడ్ చేసి. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ కూడా ఇప్పుడిప్పుడే శాప్లింగ్స్ అనేవి కొత్త మొక్కలు పెట్టుకోవడం అది స్టార్ట్ చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఏంటంటే చామంతి నారు అయితే మళ్ళీ తీసుకురావడం జరిగిందండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఫస్ట్ అసలు చామంతి మొక్కలు లేవు అని అనుకున్న వాళ్ళైతే ఇలా చిన్నగా కొన్ని తీసుకుని స్టార్ట్ చేయడం బెటర్ అండి. ఎందుకు అంటే ఇప్పుడు మేము ఇచ్చేది ఒక్కొక్క కలర్కి ఫైవ్ ప్లాంట్స్ అలా ఇస్తున్నామండి. ఫైవ్ ప్లాంట్స్ ఇస్తున్నాము, అందులో కనీసం ఒక రెండు బతికినా మీకు కొంచెం సాటిస్ఫై ఉంటుంది. కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మనం ఈచ్ వన్ ఒక్క కలర్కి ఒక్కొక్క మొక్కే పెట్టుకున్నాం అనుకోండి, అది వస్తుందో రాదో తెలియదు. అలాంటప్పుడు మనం కనీసం ఒక త్రీ ఫోర్ ప్లాంట్స్ అన్నా మనం పెట్టుకుంటే అందులో రెండు కాకపోతే రెండైనా వస్తాయి కదండి. అది ఇంకా ఇక్కడ నుంచి అయితే కొరియర్లన్నీ డైరెక్ట్ నా నుంచే మీకు వస్తాయండి మొక్కలు. ఎందుకంటే మనమే వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి తీసుకొచ్చాం కాబట్టి మొక్కలు కొంచెం healthy plants అవన్నీ మీకు నేనైతే ప్యాక్ చేసి పంపిస్తాను. అలాగే మన ప్యాకింగ్ వీడియో ఎలా ప్యాక్ చేస్తాను ఏంటి అనేది కూడా నెక్స్ట్ ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తానండి. మొక్కలన్నీ కూడా నేను ఆల్రెడీ మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి ఫోర్ డేస్ అయ్యింది. ఎందుకంటే అక్కడ నర్సరీ వాతావరణానికి మన ఇంటికి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి కొంచెం మొక్కలు సెటిల్ అవ్వాలి కాబట్టి ఒక ఫోర్ డేస్ ఉంచి నా దగ్గర అవి కొంచెం సెటిల్ అయిన తర్వాత అప్పుడు నేను మీకు ప్యాక్ చేసి పంపిస్తున్నాను అనమాట. మండే డిస్పాచెస్ అయిపోతాయండి. డిస్పాచ్ చేయంగానే వాళ్ళందరి ట్రాకింగ్స్ అయితే నేను సెండ్ చేస్తాను. ఒకవేళ ఇంకా ఎవరికైనా ఆర్డర్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది కాబట్టి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే బల్క్గా కూడా ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, బల్క్ ఆర్డర్స్ కూడా ఇస్తాము. ప్రజెంట్ అయితే మన దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనం ఇంకొకటి ఏంటంటే చాలామంది లాస్ట్ ఇయర్ ట్వెల్వ్ కలర్స్ ఇచ్చారు కదండి, ఇప్పుడు ఫైవ్ కలర్స్కి వచ్చేసారు ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు మనకి దగ్గరగా దొరికినవి చూడాలండి. మనం ఎక్కడి నుంచో ఇప్పుడు లాస్ట్ ఇయర్ ట్వెల్వ్ కలర్స్ కరెక్టే, కానీ అవి చా కొంతమందికి మంచిగా వెళ్ళి కొంతమందికి డ్యామేజ్ అయినాయండి. ఇప్పుడు డ్యామేజ్ అయినప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు కదా, అందుకనే నేను ఇంక ఈసారి ఆ రిస్క్ అది మనకు వద్దు అని చెప్పి నేనే డైరెక్ట్గా వెళ్ళి మనకు దొరికినంత వరకు దగ్గరలోనే దొరికినంత వరకు నేను కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకుని కలెక్ట్ చేసుకుని వచ్చాను అనమాట. అది ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ ప్లాంట్స్ చూడండి ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇది డిఫరెంట్గా ఉందండి. దీని లీఫ్ వచ్చేసి ఫస్ట్ నేను చూపించింది రౌండ్ షేప్ ఉంటుంది లీఫ్, అది వచ్చేసి బాల్ వెరైటీ అన్నారు. బాల్ వైట్ బాల్ ఎల్లోకి అయితే లీఫ్ అనేది రౌండ్ షేప్ ఉంటుంది. ఇది వచ్చేసి లీఫ్ అనేది కొంచెం సన్నగా పొడవుగా ఉందండి. ఈ కలర్ వచ్చేసి పర్పుల్ చెప్పారన్నమాట వాళ్ళు. అంటే వాళ్ళు చెప్పడం డికాషన్ అని చెప్పారండి. వాళ్ళ మరి వాళ్ళు అలా పిలుస్తారేమో మనకు తెలీదు. డికాషన్ కలర్ అన్నారు, కానీ నాకు అది పర్పుల్ అండి ఫోటో ఇచ్చింది.
ఇంకొకటి వచ్చేసి బాహుబలి చెప్పారు. దాని లీఫ్ కూడా డిఫరెంట్ ఉంది. అది ప్లాంట్ కూడా పెద్ద సైజు ఉందండి, బిగ్ సైజ్ వచ్చినాయి అవి. అలా మనం ఒక్కొక్క ప్లాంట్ని ఒక్కొక్క రకంగా ఐడెంటిఫై చేసుకోవడానికి లీఫ్ అనేది మనకు తెలుస్తుందండి అక్కడ.
అది.
వీళ్ళ దగ్గరే వెజిటేబుల్ శాప్లింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అయితే అవి అందరికీ అవసరం ఉండదు కదా అని చెప్పి తీసుకురాలేదు. వీళ్ళ దగ్గర వెజిటేబుల్లో మిర్చి, టమాటో, బ్రింజాల్లోనే ఫోర్ వెరైటీస్ అన్నారు. అలాగే క్యాలీఫ్లవరు, క్యాబేజ్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర శాప్లింగ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దానికి సంబంధించిన షార్ట్ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను, మీకు చూడండి. షార్ట్ వీడియోలో కూడా నేను దాని డీటెయిల్స్ ఇస్తాను. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే వెజిటేబుల్ శాప్లింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను లిస్ట్ రెడీ చేసుకుంటానండి. అంటే ఎంతమందికి అవి అవసరం అనేది లిస్ట్ ప్రిపేర్ చేసుకుని వాళ్ళ వరకు నేనైతే శాప్లింగ్స్ అనేవి తెప్పిస్తాను అనమాట. ఇవే కాకుండా మన దగ్గర త్వరలో దాలియా, గజేనియా, జిన్నా, యాస్టర్, కెలెండ్యులా ఇవన్నీ ఫ్లవర్ ఫ్లవరింగ్ శాప్లింగ్స్ అండి. అంటే ఇప్పుడు సీజనల్ కాబట్టి వాటికి కూడాని అయితే అవి శాప్లింగ్స్ అనేవి అందరూ తయారు వెయ్యరండి. ఎక్కడో కానీ ఆ ఫ్లవరింగ్ శాప్లింగ్స్ రెడీ చెయ్యరు. ఈ చామంతుల్లో అవి ఫ్రీగా కూడా ఎక్కడంటే అక్కడ దొరకవు కూడానండి. కాబట్టి అవి మనం ముందైతే ప్రీ బుకింగ్ చేసుకోవడం జరుగుతుందండి. అది కూడా ఒక కాంబో కింద సెట్ చేసిన తర్వాత నేనైతే మీకు ఒక వీడియో అనేది పెడతాను. అప్పుడు ప్రీ బుకింగ్స్ అనేది తీసుకుంటానండి వాటికి. దీనికి సంబంధించిన క్యాటలాగ్ రెడీ అయిన తర్వాత నేను దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఇస్తానండి. ఇంకా అసలు విషయానికి వస్తేనండి, నేను ఈ టూ డేస్ నుంచి నాకైతే వాట్సాప్లో చాలామంది అండి లాస్ట్ ఇయర్ ట్వెల్వ్ కలర్స్ ఇచ్చారు, ట్వంటీ త్రీ కలర్స్ ఇచ్చారు కదండి, అవి లేవా అని అడుగుతున్నారండి. అయితే అవి అక్కడి నుంచి నేను ఆర్డర్స్ అయితే పెట్టట్లేదండి. ఎందుకు అంటే కొంతమందికి డ్యామేజ్ అయ్యి వెళ్ళినాయండి. ఇప్పుడు చూసి చూస్తా చూస్తా మళ్ళీ వాళ్ళ దగ్గర ఆర్డర్స్ పెట్టడం నాకు కరెక్ట్ అనిపించలేదు. అందుకనే నాకు దొరికినంత వరకు కలర్స్ నేనే డైరెక్ట్గా తీసుకొచ్చి మీకు సేఫ్గా పంపాలని నేను ఇంత లేట్ అయిందండి నాకు. ఇంకా ముందు ముందు మన దగ్గర నేనే ట్రై చేస్తున్నాను కలర్స్ కోసం, వస్తాయండి త్వరలో, రాకుండా అయితే ఉండవు. మన దగ్గర కూడా కలర్ చార్ట్ పెరుగుతుంది. అంటే ఈ చామంతుల్లోనే రెండు వందల రకాలు ఉన్నాయంటండి. ఇప్పుడు నేను నర్సరీ ఆయన చెప్తున్నారన్నమాట, టూ హండ్రెడ్ వెరైటీస్ ఉన్నాయండి అంటున్నారు. అంటే ఒకటండి, వైట్లోనే ఎన్నో షేడ్స్ ఉంటాయండి, ఎల్లోలోనే ఎన్నో షేడ్స్ ఉంటాయి. అవన్నీ కలిపితేనే టూ హండ్రెడ్ అయిపోతాయండి. ఇప్పుడు మేము లాస్ట్ ఇయర్ ట్వెల్వ్ కలర్స్ అని పెట్టాము, అది ఓకే అండి. ట్వెల్వ్ కలర్స్ అనేది సిక్స్టీ శాప్లింగ్స్ ఇచ్చాం కాబట్టి కనీసం అందులో మీ కలర్కి వచ్చి ఒక రెండు మూడు రెండైనా శా మనకి సగం కాకపోతే సగం ప్లాంట్స్ అయినా సర్వైవ్ అవుతాయండి సిక్స్టీలోని. అదేవిధంగా ఇప్పుడు ఇరవై మూడు ఇచ్చామండి. ఇరవై మూడులోని ఒక ఇరవై మూడు ఇరవై మూడు రకాలేనండి, ఒక్కొక్కటే కలర్కి వచ్చి. మీకు ఆ ఒక్కటి పోతే ఎలా ఉంటుందండి, ఇంకా కలర్ పోయినట్టే కదా. కాబట్టి కనీసం రెండు ఒక కలర్కి వచ్చి రెండు మూడు ప్లాంట్లన్నా ఉంటేనే మీకు కనీసం ఒక కలర్ అన్నా సర్వైవ్ అయినట్టు. ఇప్పుడు నేను ఏంటంటే ఒక కలర్కి వచ్చి ఫైవ్ ఎందుకు ఇస్తున్నాను అని అంటే కనీసం ఒక రెండైనా మీకు సర్వైవ్ అవుతాయి కదా అన్నట్టు నేను ఒక కలర్కి వచ్చి రెండు మొక్కలు సర్వైవ్ అయినా మీకు సాటిస్ఫై కదండి. అందుకని నేను ఇలా పెట్టానండి క్యాట్లాగ్ అనేది. మీకు కొంచెం మొక్కలు కూడా నేను రీజనబుల్లో ఇవ్వాలని చెప్పి నేను మీకు అతి తక్కువ తక్కువ ధరలో ఇస్తున్నానండి చెప్పాలంటే ఈ క్యాటలాగ్ నేను. ఎందుకంటే మనకి యాక్చువల్గా చెన్నై క్యాటలాగ్ ఎలాగో ఇప్పుడు నేను కూడా అంటే కలర్స్ ఎక్కువ లేని మూలాన మనకు సిక్స్టీ ఇవ్వలేకపోతున్నాం కానండి, కలర్స్ ఎక్కువ ఉంటే నేను అదే ఇస్తాను. మన దగ్గర ఫైవ్ కలర్సే కాబట్టి అదే ఇస్తున్నాను. అందులోనూ ఇప్పుడు చామంతి వీటికి చాలా డిమాండ్ అయిపోయిందండి శాప్లింగ్స్కి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువ కొంటున్నారండి. చాలా డిమాండ్ అయిపోయింది నర్సరీలోనేనండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, రైతులు కూడా ఇలా పీక్కెళ్ళి మనకి ఇది బాల్ వైట్ అంటండి, ఎక్కువ వాళ్ళు అయ్యే వేసుకుంటారు కదా, వైటు ఎల్లోనే వేస్తారు కదా. ఇప్పుడు ఇది నారు ఇలా పీక్కుని వెళ్ళి వాళ్ళు పొలాల్లో వేసేసుకుంటారంటండి. మనకి ఇలా నారు పీకిస్తే పనిచేయవు కదండి, అందుకే ట్రేల్లో తీసుకొచ్చేదన్నమాట.